నమస్తే, నేను మీ సంజీవ్, సంజీవ్ జగత్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైనటువంటి అందమైన బీచ్ చూపించబోతున్నాను. ఇది తమిళనాడు రాష్ట్రం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, ఒరిస్సా రాష్ట్రం కాదు, బెంగాల్ రాష్ట్రం కాదు, కేరళ రాష్ట్రం కాదు, గోవా కాదు, గుజరాత్ కాదు. మరి ఇంకా సముద్ర తీరాలు ఏమున్నాయి, ఇంకా బీచ్లు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఇది మన భారతదేశంలోని, ముఖ్యంగా సౌత్ ఇండియాలోని బీచ్. ఇది ఎక్కడో లేదు, పుదుచ్చేరి, అదే పాండిచ్చేరి రాష్ట్రంలోని గోల్డెన్ బీచ్. ఈ గోల్డెన్ బీచ్లో టూరిజాన్ని ఎంకరేజ్ చేయడం కోసం పుదుచ్చేరి గవర్నమెంట్ బహుశా ప్రైవేట్ యాజమాన్యం ద్వారా ఈ బీచ్ని చాలా డెవలప్ చేసి టూరిస్టులని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ హ్యూగ్ వేదిక ఉంది. ఆ వేదిక మీద డిస్కోస్ పెట్టి ఎవరు ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు నర్తించవచ్చు. ఫ్యామిలీసు తండోపతండాలుగా వచ్చే ఈ బీచ్లో చాలా సపరివారంగా సభ్యతాయుతంగా ఉండే వాతావరణమే ఉంది. పిల్లలు, పెద్దలు, కుటుంబ సభ్యులు ఆనందించడానికి, ఎంజాయ్ చేయడానికి గాను ఒంటెలు, డెజర్ట్ వెహికల్స్, స్కూటర్స్, ఇంకా కొన్ని వాటర్ స్పోర్ట్స్, బోటింగ్ ఇవన్నీ ఏర్పాటు చేశారు. వ్యూ పాయింట్స్ చాలానే ఉన్నాయి. అట్లాగే ఈటరీస్ చాలా ఉన్నాయి. మంచి రెస్టారెంటు. గోవాలాగా కాకపోయినా ఇక్కడ కూడా మద్యం కానీ డ్యాన్సులు, మజా మస్తీకి అన్ని అవకాశాలు ఉన్నాయి. గజబోసు, టెంట్స్ ఇవన్నీ చాలా చోట్లలో ఏర్పాటు చేశారు. సముద్ర స్నానం చేసి వచ్చి ఆ గజబో టెంట్స్లో సేద తీరడానికి అవకాశం చాలా ఉంది. విదేశీయులు కూడా చాలామంది సందర్శిస్తున్నారు. గోవా లాగా కాకపోయినా ఇక్కడ విదేశీయులు బాగానే కనబడుతున్నారు. ఇక్కడ ఒక ప్రఖ్యాత ఆశ్రమం, అరవింద ఆశ్రమం ఉండడం వల్ల ఆధ్యాత్మిక శోభతో వెలసిల్లే ఈ పుదుచ్చేరి ఈ నగరంలో స్పిరిచువల్ టూరిజం ఎంత డెవలప్మెంట్ చేస్తున్నారో అంతకంటే ఎక్కువ ఈ టూరిజాన్ని ఎంకరేజ్ చేయడానికి గాను ఈ బీచ్ల్ని, గోల్డెన్ బీచ్ ముఖ్యంగా, ఇంకొక బీచ్ కూడా ఉంది పాండిచేరిలో, అది రాక్ బ్రిడ్జ్, రాక్ బీచ్ అంటారు. అక్కడ కంటే కూడా ఇది ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. ముఖ్యంగా sports, water sports, paragliding, boating బాగుంది. పాండిచ్చేరి చూడాలనుకుని వచ్చి అరవిందాశ్రమాన్ని చూసుకొని, ఇది ఒకప్పటి కాలనీ కదా, అందుకోసం అని చెప్పేసి ఇది విదేశీ వాతావరణానికి అనుకూలంగానే ఉంది. ఇక్కడ విదేశీయులు వారి సందర్శనలు కొంచెం ఎక్కువనే. చూడ్డానికి అందంగా మనోహరంగా ఉంది. రక్షణ ఏర్పాట్లు కూడా బాగానే చేశారు. బోటింగ్ చేసే వాళ్ళకి ఆహ్లాదకరమైనటువంటి రైడింగ్స్ ఉన్నాయి. పుదుచ్చేరి రాష్ట్రం యొక్క విశిష్టత ఏమంటే, ఇది మన ఆంధ్రప్రదేశ్కు కాకినాడకు దగ్గర ఉన్న యానంలో కూడా ఉంది. కేరళలో మాని ఆర్ మాలే ఏదో ఉంది, అక్కడ ఉంది. ఈ తమిళనాడు చుట్టుముట్టు తమిళనాడు ఉన్నటువంటి ముఖ్యమైన పట్టణం పాండిచ్చేరి కూడా ఉంది. ఈ మూడు ప్రాంతాల్లో అటు కేరళలోని కొంత భాగము, తెలుగు తెలుగు నేల మీద కొంత భాగం, తమిళ ప్రాంతంలో కొంత భాగం, మూడు కలిపి పాండిచ్చేరిగా యూనియన్ టెరిటరీగా చేస్తున్నారు. దీనికి ఒక సపరేట్ ప్రభుత్వ వ్యవస్థ ఉంది, ఎమ్మెల్యేస్ ఉంటారు. మన దగ్గర ఉన్నటువంటి యానంలో ఉంచి ఒక ఎమ్మెల్యే కూడా ఉంటాడు. ఆయన తెలుగువాడు కావడం అనేది ఒక విశిష్టత. ఇది పారాగ్లైడింగ్. ఈ ఎంజాయ్మెంట్ చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు. ఈ స్పోర్ట్స్ అవి చూసిన తర్వాత ఈ టెర్రస్ బాగానే ఉన్నాయి. ఈ గోల్డెన్ బీచ్లో ఒక విశాలమైన ప్రదేశంలో రెస్టారెంట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆకాశ వీధిలో ఎంజాయ్ చేయడం అనేది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. భయం భయమే, ఉత్సాహం ఉత్సాహమే, ఆ ఉత్కంఠ ఉత్కంఠే. సో అది అయిపోయిన తర్వాత రెస్టారెంట్లో మా వాళ్ళు కొంచెం చీరపోయారు. ఆ ముచ్చట కూడా పూర్తి చేసిన తర్వాత <laughs> అక్కడే లంచ్ చేసి గోల్డెన్ బీచ్ విహారం అంతా ముగించేసుకొని, లోపల ఏసీ కూడా ఉందండి, ఏసీ రెస్టారెంట్ కూడా ఉంది. సో ఆ విధంగా మేము ఎంజాయ్ చేసి సో బయటకు వచ్చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please encourage my Sanjeev Jagathi channel. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సంజీవ్ జగతి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సైనింగ్.